స్తోత్రం. క్రీస్తు నామమున ప్రియ సహోదర సహోదరులకి వందనాలు. ప్రియ దేవుని బిడ్డలారా, మనమంతా బాగుండాలని దేవుడి యొక్క ఇష్టం. కాబట్టి మనము బాగుండాలి అని అంటే దేవుని యొక్క రెక్కల కింద మనం ఉండాలి. మలాకి గ్రంథం నాలుగవ అధ్యాయంలో కొన్ని విషయాలు రాయబడ్డాయి. ఏమిటనగా, ఆయన యొక్క రెక్కలు ఉదయించే రెక్కలుగా ఉన్నాయి. ఆయన రెక్కల కింద మనకు ఆరోగ్యము ఉన్నది అని బైబిల్ గ్రంథం సెలవిస్తూ ఉంది. కాబట్టి ఈ లోకంలో ఉన్న మనము ప్రభువును కలిగి ఉండి ప్రభుతో సహవాసం చేస్తూ ఆయన దీవెనలు అనుభవించే బిడ్డలుగా ఉండాలి. అప్పుడే మనము దీవించబడతాం. లోక పరిస్థితులు బాగుగా లేవు, భయంకరమైన పరిస్థితుల్లో ఉన్నాం. కాబట్టి ప్రభువుని ఎరిగి ప్రభు యొక్క రెక్కల కింద ఉండాలని దేవుడు ఆశిస్తూ ఉన్నాడు. దేవుని చిత్తాన్ని నెరవేర్చే బిడ్డలుగా మనం ఉండాలి. ప్రియులరా, ఈ దినము దేవుని యొక్క వాక్య భాగము ప్రకటన గ్రంథం పదిహేడవ అధ్యాయము పదమూడు పద్నాలుగు వచనాలను మనం చదువుకుని దేవుని యొక్క వాక్యానికి వెళదాం. ప్రకటన గ్రంథం పదిహేడవ అధ్యాయము పదమూడు పద్నాలుగు వచనాలు. వీరు ఏకాభిప్రాయము గలవారై తమ బలమును అధికారమును ఆ మృగమునకు అప్పగింతురు. వీరు గొర్రెపిల్లతో యుద్ధము చేతురు గాని గొర్రెపిల్ల ప్రభువులకు ప్రభువును రాజులకు రాజునై ఉన్నందున తమతో కూడా ఉండువారు పిలువబడిన వారై ఏర్పరచబడిన వారై ఉన్నందున ఆయన ఆ రాజులను జయించును. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన దేవా, పరిశుద్ధుడా, నీ వాక్యాన్ని చదువుకున్నాం. ప్రభువా, మీరు మాతో మాట్లాడి మమ్మల్ని బలపరచమని, అయ్యా నీ రాజ్యానికి వారసులుగా చేయమని, నీ వాక్యం వింటూ ఉండగా మాలో ఉత్తేజాన్ని, దిద్దుబాటును, సిద్ధపాటును దయచేయమని, ఇంకా ఎవరికైతే మారు మనసు లేదో ప్రభువా వారందరినీ జ్ఞాపకం చేసుకున్నాం, మారు మనసు అనుభవంతో నింపి బలపరచమని అయ్యా మీకు స్తోత్రం చెల్లిస్తూ యేసు నామమున ప్రార్థించి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. దేవునికి స్తోత్రం. ప్రియా దేవుని బిడ్డలారా, ఇక్కడ వారు ఏకాభిప్రాయము కలిగిన వారై ఆ మృగమునకు రాజ్యమును అప్పగించుదురు అన్న భాగాన్ని చూస్తూ ఉన్నాం.
లోకంలో దేవుని బిడ్డలు ఉన్నారు, సైతాను బిడ్డలు ఉన్నారు. దేవుడి ఈ లోకంలో నీతిమంతులు ఉన్నారు, అనీతిమంతులు ఉన్నారు. ఈ విధంగా రకరకాలుగా ప్రజలను మనం చూస్తూ ఉన్నాం. దేవుడి పనులు చేసేవారు ఉన్నారు, సైతాను పనులు చేసేవారు ఉన్నారు. ఇలా ఏదేమైనా సృష్టి అన్నది దేవుడి చేత ఏర్పాటు చేయబడినది అని మనం ఎరుగుదుము. అదే రీతిగా ఏ రీతిగా ఈ సృష్టిలోనికి అపవాది లేక పాపము అన్నది ప్రవేశించిందో దానిని కూడా మనం ఎరుగుదుము. అయితే దేవుడు ఎందుకు అనుమతించాడు అనేటువంటి ప్రశ్న మనకు వస్తుంది. ప్రియులరా, దీనికి జవాబు దేవుడే. ఏది ఏమైనా దేవుడు నరులను నీతిమంతులుగా పుట్టించారు. కానీ వారు వివిధ తంత్రాలు కల్పించుకున్నటువంటి విధానాన్ని బైబిల్ గ్రంథంలో చూస్తాం, ప్రసంగి గ్రంథంలో. కాబట్టి ఈ లోకములో ఈ లోక పరిస్థితులు, లోక క్రమం ఎలా వెళుతూ ఉందో చూస్తూ ఉన్నాం. రాను రాను దేవుని బిడ్డలు దేవుని దగ్గరికి వెళ్ళిపోతారు అన్న విషయాన్ని గ్రహించాలి. రాను రాను ఎవరైతే పాపం చేశారో వారు ఏ విధంగా నశించిపోతారో ఆ క్రమాన్ని కూడా మనం చూడగలం. ప్రియులరా, ఏడు తలలు పది కొమ్ములు అని ఈ పదిహేడవ అధ్యాయంలో దేవుని యొక్క వాక్యాన్ని మనం చదివాము, ధ్యానం చేశాం. ఏడు మంది రాజుల గురించి చెప్పబడింది. వారు సీజర్ చక్రవర్తి మొదలుకొని ఇక్కడ డొమేషియన్ చక్రవర్తి వరకు మనం చూడగలం. ఏడవ రాజు ఎనిమిదవ రాజుగా అంత్యక్రీస్తును, మృగాన్ని మనం చూచాం. ప్రియులారా, ఇప్పుడు పది మంది రాజులు అని అంటే ఆ కాలంలో ఇంకా పది మంది రాజులు పుడతారు అని దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది. ప్రియులారా, ఈ పది మంది రాజులు కలిసి ఏకాభిప్రాయం కలిగి ఆ మృగానికి ఏ విధంగా తన యొక్క రాజ్యాన్ని అప్పజెపుతూ ఉన్నారో ఆ క్రమం రాయబడి ఉంది. ఈ విషయాలు ప్రవచనాత్మకముగా చెప్పబడ్డాయి. దానియేలు గ్రంథం ఏడవ అధ్యాయంలో ఏడు, ఎనిమిది, ఇరవై ఒకటి వచనాలలో ఈ విషయాలు రాయబడ్డాయి. ఇనుప కొమ్ము అని, ఆ మృగము ఏ విధంగా పరిశుద్ధులతో యుద్ధము చేస్తూ ఉందో ఆ యుద్ధం చేసే క్రమం అక్కడ స్పష్టంగా రాయబడి ఉన్నది.
ప్రియులరా, రాజుల గురించి, చక్రవర్తుల గురించి, అంటే బబులోను రాజు మొదలుకొని రోమా చక్రవర్తుల వరకు వారి యొక్క పరిపాలన విధానం దానియేలు గ్రంథంలో చెప్పబడింది. అదే విషయాలు చరిత్రలో మిగిలిపోయాయి, జరిగినవి ఉన్నాయి, జరగబోతున్నటువంటి కార్యక్రమాలు ఉన్నాయి. ఏడుగురు రాజుల యొక్క చరిత్రలో ఆరు మందిని చూచాం. ఆ తర్వాత ఏడు లేక ఎనిమిదవ భాగంలో క్రూరమృగం అనగా అపవాదిని, అంత్యక్రీస్తును చూడబోతూ ఉన్నాం. సరే, ఏదేమైనా దేవుడి చిత్తం ఇది కాబట్టి లోకం ఎలా అంతము కావాలో, దేవుని సంఘం ఎలా ఎత్తబడాలో, దేవుని బిడ్డలు ఎలా దేవునితో ఉండాలో అవన్నీ ఒక క్రమ పద్ధతి. ఆ పద్ధతి ప్రకారముగా తన చిత్తానుసారముగా దేవుడు తన సంకల్పాన్ని కాలానుగతంగా కాలానుగతంగా ఆయన నెరవేరుస్తూ ఉన్నాడు. ప్రియులరా, ఈ లేఖన భాగంలో వారంతా కలిసి, ఆ పది మంది రాజులు కలిసి ఈ క్రూర మృగానికి అధికారం ఇచ్చేటువంటి క్రమం ఇక్కడ చెప్పబడి ఉన్నది. ఈ విషయానికి వచ్చినప్పుడు గతంలో కూడా లోకములటువంటి కొంతమంది సైతాన్ యొక్క బిడ్డలను ఆదరించినట్టుగా, ప్రోత్సహించినట్టుగా, వారికి అధికారం ఇచ్చినట్టుగా బైబిల్ గ్రంథంలో మనము చూడగలం. ఇలాంటి పరిస్థితి. ప్రియులరా, దేవుని యొక్క వాక్య భాగాన్ని యోహాను సువార్త పన్నెండవ అధ్యాయం ముప్పై ఒకటో వచనంలో ప్రభు అంటాడు, ఈ లోకాధికారి త్రోసివేయబడుతున్నాడు, సమయం వచ్చి ఉన్నది అని అంటాడు. అంటే అలాంటి పరిస్థితి లోకం మీదకి రాబోతూ ఉందని క్రీస్తు శకం మొదటి శతాబ్దంలో యేసు ప్రభువారు చెప్పాడు. ఇంకా మనము ముందుకు వెళితే ఒకటో యోహాను పత్రిక ఐదో అధ్యాయం తొమ్మిదో వచనంలో అక్కడ ఈ లోకమంతా దుష్టుని యందు ఉన్నది అని యోహాను తెలియపరుస్తాడు. చూడండి, లోక అధికారాన్ని కలిగి ఉండడం, లోకమంతా దుష్టుని యొక్క చేతుల్లో ఉండటం, ఆ పద్ధతి ఎలా ఉన్నదో చూడండి. ఇదంతా సైతాన్ యొక్క క్రమం, సైతాన్ యొక్క పద్ధతి. ఈ క్రమాన్ని ఈ బైబిల్ గ్రంథంలో చూడబోతూ ఉన్నాం.
అలాగైతే మనం యోహాను సువార్త పద్దెనిమిదవ అధ్యాయము అక్కడ ముప్పై తొమ్మిది నలభై వచనాలు జ్ఞాపం చేసుకున్నప్పుడు, చదువుకున్నప్పుడు యేసు ప్రభు వారికి బదులుగా బరబ్బాను విడుదల చేయడానికి వారు కోరుకున్నారు. యేసు ప్రభు వారిని సిలువేయమని కోరారు యూదులు, అక్కడి ప్రజలు. అదే రీతిగా బరబ్బాను విడుదల చేయమని కోరారు. చూడండి, పాప జీవితంలో ఉన్న బరబ్బాను వారు ఎన్నుకున్నారు, ఖైదీ జీవితం నుంచి విడిపించారు, యేసు ప్రభు వారిని మరణానికి అప్పచెప్పారు. అంటే ఈ వాక్యం జ్ఞాపకం చేసుకున్నప్పుడు బరబ్బా స్థానంలో ప్రతి ఒక్కరూ ఉన్నారు, ప్రతి ఒక్కరూ బరబ్బాలే, బందిపోటు దొంగలే, అంటే పాపం చేసిన వారే అని మనం అర్థం చేసుకోవాలి. సరే, ఏది ఏమైనా యేసుక్రీస్తుకు బదులుగా ఏ రీతిగా బరబ్బాను అప్పచెప్పారో అదే క్రమంలో ప్రియ దేవుని బిడ్డలారా, ఇక్కడ అధికారాన్ని మృగానికి లేకపోతే అంత్యక్రీస్తుకు ఇస్తున్నటువంటి క్రమము ఇందులో చెప్పబడి ఉన్నది. ప్రియులరా, ఆ క్రమము జరుగుతుంది. రాజ్యాన్ని అప్పచెప్తారు, సైతానుడు కొంతకాలం పరిపాలన చేస్తాడు. ఈ విధంగా తన ప్రజలను పక్కదోవ పట్టిస్తాడు, విశ్వాసాలను కూడా బెదిరిస్తాడు. ఇలాంటివి జరుగుతాయి. ఈ పదిహేడవ అధ్యాయం చదివినప్పుడు ఈ క్రూర మృగం అనేటువంటి సందర్భంలో ఇప్పుడు కూడా ప్రకటన గ్రంథం పదమూడవ అధ్యాయం ఆ ప్రతిమను, ఆ క్రూర మృగాన్ని తప్పనిసరిగా జ్ఞాపకం చేసుకోవాలి. అంటే అలాంటి పరిస్థితి. ప్రియులరా, వీరు ఏకాభిప్రాయం కలిగిన వారై, అంటే ఈ లోక రాజ్యంలో ఉన్నటువంటి వీరు ఆ అపవాదికి అధికారాన్ని అప్పచెప్పాడు. చూడండి, ఇక్కడ బలమును అధికారమును ఆ మృగమునకు అప్పగింతురు అన్నాడు. బలమును అధికారము. సరే, పద్నాలుగు వచనం, వీరు గొర్రెపిల్లతో యుద్ధము చేతురు గాని గొర్రెపిల్ల ప్రభువులకు ప్రభువును రాజులకు రాజులై ఉన్నందున తనతో కూడా ఉండిన వారు పిలువబడిన వారై ఏర్పరచబడిన వారై నమ్మకమైన వారై ఉన్నందున ఆయన ఆ రాజులను జయించును అని చూస్తూ ఉన్నాం. గొర్రెపిల్ల అన్న భాగాన్ని మనం చూడాలి. ప్రియులరా, యేసు ప్రభు వారు గొర్రెపిల్ల. యోహాను సువార్త ఒకటో అధ్యాయం ఇరవై తొమ్మిదో వచనంలో, ఇదిగో లోక పాపములు మోసుకొని పోవు దేవుని గొర్రెపిల్ల.
ఈ గొర్రెపిల్ల అనగా యేసు ప్రభువారు మానవుల యొక్క పాపాలను ఆయన భరించాడు, మానవుని యొక్క పాపాలను సహించాడు, మన పాప భారాన్ని ఆయన తీసుకున్నాడు. ఈయనను వదిలిపెట్టి, మన పాప భారాన్ని మోసినటువంటి యేసును వదిలిపెట్టి లోకము సైతాన్ని వెంబడించటం అన్నది విడ్డూరముగా ఉన్నది. ఇది ఆదాము కాలం నుంచి జరుగుతూనే ఉన్నది. ఆదాము కాలం నుంచి జరుగుతూనే ఉన్నది. ఆదాము కాలం నుంచి దేవుడు తన ప్రజలను ప్రేమిస్తూనే ఉన్నాడు. అందుకొరకు వారి కొరకు మరణించాడు. సరే, అధికారమును బలమును అపవాదికి అప్పచెప్పారు. అది జరిగిన తర్వాత పద్నాలుగు వచ్చినటువంటి మాట, గొర్రెపిల్లతో యుద్ధము చేతురు కానీ, వీరు గొర్రెపిల్లతో ఇద్దరు యుద్ధము చేతురు కానీ, గొర్రెపిల్ల ప్రభువునకు ప్రభువును రాజులకు రాజునై ఉన్నందున తనతో కూడా ఉండిన వారు పిలబడిన వారే, ఏర్పరచబడిన వారే నమ్మకస్తులై ఉన్నందున ఆయన ఆ రాజులను జయించును అన్నమాట చూస్తాం. అనగా ఆ పది మంది రాజులను, ఆ అపవాదిని ఏ రీతిగా యేసు ప్రభు వారు జయిస్తాడో ఆ క్రమం ఇక్కడ చెప్పబడి ఉన్నది. దేవునికి స్తోత్రం. ప్రియులారా, ఈ వాక్య భాగానికి తర్వాత ప్రకటన గ్రంథం పంతొమ్మిదవ అధ్యాయం పద్నా పద్నాలుగు నుంచి ఉన్నటువంటి లేఖన భాగాలకి ఎంతో సంబంధం ఉన్నది. చూడండి, వారు ఏర్పరచు ఏర్పరచబడిన వారై ఉన్నందున అనేటువంటి మాటను జ్ఞాపం చేసుకోవాలి. అనగా దేవుని బిడ్డలు దేవునితో ఉంటారు. ఆ కాలంలో ఎవరైతే అపవాదితో ఉన్నారో వారు కూడా దేవుని వైపు తిరిగేస్తారు. చూడండి, ఏర్పరచబడినది సంఘం, దేవుని సంఘం. దేవుని సంఘం దేవునితో ఉన్నారు. అప్పుడు జరిగే సంఘటన ఏమిటి అని అంటే ప్రియులారా, ఇక్కడ ప్రకటన గ్రంథం పంతొమ్మిదో అధ్యాయంలో లేఖన భాగాలను మనం చదువుకున్నట్లయితే ఇక్కడ పదహారో వచనం నుంచి కొన్ని విషయాలు ఉన్నాయి. పరలోకముందున్న సేనలు శుభ్రమైన తెల్లని నారాబట్టలు ధరించుకుని తెల్లని గుర్రమునెక్కి ఆయనను వెంబడించుచుండిరి. జనముల కొట్టుటకు ఆయన నోట నుండి వాడిగల ఖడ్గమొకటి బయలు వెడలుచున్నది. ఆయన ఇనుపదండముతో వారిని ఏలును. సర్వాధికరణ దేవుడు తీక్షణమైన ఉగ్రత మద్యపు తొట్టి త్రొక్కును. రాజులకు రాజును ప్రభువులకు ప్రభును అని ఆయన నామము ఆయన వస్త్రం మీదను ఆయన తొడ మీదను వ్రాయబడిను. పరలోకముందున్న సేనలు ఆయనను వెంబడిస్తూ ఉండిరి అనే లేఖన భాగాన్ని మనం చూస్తూ ఉన్నాం. దేవునికి స్తోత్రం. పరలోకమందున్న సేనలు ఆయనను వెంబడించడం అంటే పరిశుద్ధులు.
పరిశుద్ధులు యేసుప్రభు వారు గతంలో గొర్రెపిల్లగా చూచాము. ఇక్కడ యేసుప్రభు వారిని గుర్రం మీద వచ్చేటువంటి క్రమాన్ని మనం చూస్తూ ఉన్నాం. గుర్రం మీద వచ్చేటువంటి ఆయన యుద్ధం చేసే విధానంలో మనం చూస్తూ ఉన్నాం. ఆ పది మంది రాజులతో, ఆ క్రూర మృగముతో ఏ రీతిగా ప్రభు యుద్ధము చేయబోతున్నాడో ఆ లేఖన భాగాలు ఇందులో చెప్పబడ్డాయి. దేవునికి స్తోత్రం. ప్రియ దేవుని బిడ్డలారా, వాక్యాన్ని చాలా జాగ్రత్తగా గమనించండి. ఇంకా మనం ముందుకు వెళ్ళినట్లయితే ఈ సేనల గురించి బైబిల్ గ్రంథంలో వ్రాయబడినటువంటి విషయాలు మనం తెలుసుకోవాలి. ప్రియులరా, యోబు గ్రంథం ఇరవై ఐదవ అధ్యాయము రెండవ వచనంలో ఆయన సేనలు అనగా దేవుని బిడ్డలు, ఆయన సేనలు ఆయనతో ఎలా ఉంటారో దేవుని యొక్క వాక్యములో చెప్పబడినటువంటి సంగతులను మనము ధ్యానం చేసుకుందాం. చూడండి, ఇరవై ఐదవ అధ్యాయం రెండవ వచనంలో దేవుని యొక్క వాక్య భాగము రాబడినటువంటి విషయాలు చూడండి. ఆయన సేనలను లెక్కింప శక్యమా? ఆయన వెలుగు ఎవని మీదనైనను ఆ ఉదయింపకుండునా? నరులు దేవుని దృష్టికి నీతిమంతులు కాగలరా? ఆయన సేనను లెక్కింప శక్యమా అన్నాడు. చూడండి, దేవుడు ఆయన యేసుక్రీస్తు. మానవుడు ఏ పాటివాడు, లోకము ఏ పాటిది, అపవాది ఏ పాటివాడు. దేవుడు ఒక్కసారి కన్ను పెడితే ప్రపంచం ఏమైపోతుంది, అపవాది ఏమైపోతాడు? ప్రియులరా, ప్రేమ కలిగిన దేవుడు మనందరినీ ప్రేమిస్తున్నాడు. మనం రక్షించబడాలని, దేవుని సహవాసంలో ఉండాలని, ఎదుగుదల చెందాలని, వాక్యాన్ని నెరవేర్చాలని, పరలోక రాజ్యం చేరాలని, అందుకొరకే ఆ మహోన్నతుడైనటువంటి దేవుడు, మహిమగల సింహాసనం మీద నివసిస్తున్నటువంటి దేవుడు నీ కొరకు నా కొరకు ఈ లోకానికి వచ్చాడు. ఇంకా పాపంలో జీవిస్తూ ఉన్నామా? ఇంకా తప్పులు చేస్తూ ఉన్నామా? ఇంకా లోకానుసారంగా బతుకుతూ ఉన్నామా? తినడం, త్రాగడం, సుఖించటం ఇదే లోకం అనుకుంటున్నామా? పాపములో బతికితే చనిపోతే నరకానికి వెళ్ళిపోతాం అన్న విషయానికి జ్ఞాపకం చేసుకోవాలి. పిల్లలు, ఒక రోజు వస్తుంది, పరలోకముందున్న సేనలు వాటిని మనం లెక్కించలేము, అంత గొప్ప కార్యము అని బైబిల్ గ్రంథంలో మనం చూస్తూ ఉన్నాం. ఒకసారి యేసుప్రభు వారు ఇదే విషయాన్ని ఆయన శిలువకు వెళ్ళే ముందు ఆయన తెలియపరుస్తాడు. ప్రియులరా, మత్తయి సువార్త ఇరవై ఆరవ అధ్యాయము యాభై మూడవ వచనంలో ఆయన అంటాడు, నేను ప్రార్థన చేసినట్లయితే పరలోకపు సేన దిగి వస్తుంది అని అంటాడు. దేవునికి స్తోత్రం. అనగా నేను ప్రార్థన చేసినట్లయితే పరలోకపు సేన దిగి వస్తుంది అంటే ఆయన దగ్గర ఎంత గొప్ప సేన ఉన్నదో చూడండి. ఆయన సెలవిస్తే, ఆయన మాట చెబితే ప్రియులరా, ఏమైపోతుందో గమనించండి. ఇక్కడ పేతురు మల్కును ఆ చెవి తెగనరిగినప్పుడు యేసు ప్రభువారు చెబుతున్నటువంటి మాట ఇక్కడ ఆ ఇరవై ఆరవ అధ్యాయము ఇక్కడ యాభై మూడవ వచనం ఆ భాగాన్ని, ఈ సమయమున నేను నా తండ్రిని వేడుకొనలేదనియు వేడుకొనిన ఎడల ఆయన పన్నెండు సేనా వ్యూహముల కంటే ఎక్కువ మంది దూతలను పంపునని నాకు పంపడని నువ్వు అనుకొనుచున్నావా అన్నాడు. చూడండి, పన్నెండు సేనా వ్యూహముల కంటే ఎక్కువ మందిని పంపించగలడని నీకు తెలియదా అంటున్నాడు. ప్రియులరా, ఇలా ఉన్నది అనగా యేసుప్రభు వారి యొక్క జీవితం, యేసుప్రభు వారి యొక్క సాక్ష్యం. అందుకే పాపాన్ని వెంబడించొద్దు, లోకాన్ని వెంబడించొద్దు, సైతాన్ని వెంబడించొద్దు. దేవుణ్ణి వెంబడిస్తే నిత్య రాజ్యం మనకున్నది. ఈ ఈ లోకంలో రాజ్యాలు చాలా ఉన్నాయి ప్రియులరా, ప్రభుత్వాలు చాలా ఉన్నాయి, రాజ్యాలు చాలా ఉన్నాయి. ఇలాంటి పరిస్థితి ప్రపంచంలో మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి దానియేలు గ్రంథం రెండవ అధ్యాయం నలభై నాలుగు వచనంలో, ఆ రాజుల కాలములో పరలోకమందున్న దేవుడు ఒక రాజ్యమును స్థాపించును, దానికి అంతం లేదు అనేటువంటి మాట మనం చూస్తున్నాం. ఈ లోక రాజ్యములన్నీ ఆ యొక్క రాజ్యం తుత్తునీలుగా చేస్తుంది అన్న వాక్య భాగం అది ఇంకా నెరవేరలేదు, నెరవేరబోతూ ఉంది. అనగా ప్రకటన గ్రంథం పదిహేడవ అధ్యాయం పదమూడు పద్నాలుగు వచ్చిన జ్ఞాపకం చేసుకున్నప్పుడు అక్కడి నుంచి అది నెరవేరబోతూ ఉంది, నెరవేరబోతూ ఉంది. ప్రియులారా, రెండవ తెస్సలోనికీయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయం ఎనిమిదవ వచనంలో ఆయన ఆగమ ప్రకాశము చేత తన ఊపిరి చేత సైతాన్ని ఆయన నాశనం చేస్తాడు అని బైబిల్ గ్రంథం సెలవిస్తుంది. ఆ రోజు రాబోతుంది. కాబట్టి పాప జీవితంలో జీవిస్తూ, లోకాన్ని వెంబడిస్తూ, సైతాన్ని అనుసరిస్తూ, పాపము చేస్తూ నరకానికి వెళ్ళొద్దు. యేసు ప్రభువుని సొంత రక్షకుడిగా అంగీకరించినట్లయితే నిత్య జీవం ఉన్నదని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. కాబట్టి ఈ దినము దేవుని యొక్క వాక్య భాగాన్ని ప్రకటన గ్రంథం పదిహేడవ అధ్యాయం పదమూడు పద్నాలుగు వచనాన్ని ధ్యానం చేసుకుందాం. చేసుకున్నాం ఇంకా ముందుకు వెళతాం. కాబట్టి మీరు కూడా బైబిల్ చదువుకుని సిద్ధపడి ఆ వచ్చే పాఠానికి సిద్ధపడి రావాల్సిందిగా నేను మనవి చేస్తున్నాను. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన దేవా, పరిశుద్ధుడా, నీ ఘనమైన పరిశుద్ధమైన పాదములకునైనా వందనాలు, స్తోత్రాలు, కృతజ్ఞతాస్తులు ప్రభు. ఈ సమయంలో మీరు మాతో మాట్లాడినటువంటి లేఖన భాగాలను బట్టి వందనాలు ప్రభువా. మమ్మల్ని దీవించండి, మమ్మల్ని ఆశీర్వదించండి, నీ రాజ్యానికి సిద్ధపరచండి. సైతాను బంధకాల్లో చాలామంది ఉన్నారు నాయన. యేసు నామమున ప్రార్థన చేస్తున్నా, విడుదల చేసి నాయన నిన్ను వెంబడించే బిడ్డలుగా, నైనా గొర్రె పిల్లని వెంబడించే బిడ్డలుగా, గుర్రం మీద కూర్చున్న, తెల్ల గుర్రం మీద కూర్చున్న యేసుని వెంబడించే విధంగా ప్రభువా మమ్మల్ని సిద్ధపరచమని, వాక్యమైన ప్రతి బిడ్డను ఆధ్యాత్మికంగా బలపరిచి నీ రాజ్యం కొరకు సిద్ధపరచమని యేసు నామమున ప్రార్థించి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్. God bless you.